D eight news కి స్వాగతం. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నంద్యాల జిల్లా వెంకటాపురం నుండి శ్రీశైలం కాలినడకన వెళ్లే శివభక్తులకు నల్లమల అటవీ ప్రాంతంలో గల పెచ్చెరువు సమీపంలో ఇస్కాన్ దొర్నాల సంస్థ అమల నిమయి దాస్ ఆధ్వర్యంలో నందన ఎంటర్ప్రైజెస్ వెంకటరెడ్డి, ఎస్ఆర్ఎం బిల్డర్స్ శివారెడ్డి ఇంకా కొంతమంది దాతల సహకారంతో లక్షలాది మందికి అన్నదానం మరియు మంచినీరు, మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ అభయారణ్యంలో పాదయాత్ర చేసే మల్లన్న భక్తుల కోసం మేము ఐదు సంవత్సరాల నుండి అన్నదానం మరియు మెడికల్ క్యాంపును నిర్వహించాము అన్నారు. శివభక్తులు వెళ్లే దారిలో అక్కడక్కడ నీళ్ల ట్యాంకర్లను ఏర్పాటు చేశామన్నారు. శివస్వాములకు సేవ చేసే భాగ్యం మాకు లభించిందని, శివయ్య ఆశీస్సులతో మేము ఇంకా ముందుకెళ్తామని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంటర్ప్రైజర్ అధినేత కేవి నారపరెడ్డి, ఎస్ఆర్ఎం బిల్డర్స్ శివారెడ్డి, హరి నరసింహారెడ్డి, మనోజ్, దేవ నరేష్లు పాల్గొన్నారు.
సో అక్కడ నుంచి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలు కానీ, వాటర్ కానీ, సో బాగానే అక్కడక్కడ కొన్ని అంబులెన్స్లు అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది.
రామ రామ హరే హరే, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో హర హర మహాదేవ, హరే కృష్ణ హరే కృష్ణ.
ఇక్కడ మన ఇస్కాన్ దోర్నాల శ్రీశైలం ఇక ఇన్ఛార్జ్ ప్రభు మేనేజర్ మన అమల్ నిమాయదాస్ ప్రభు వారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా ఇక శివస్వాములు శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళే అరణ్య మార్గం గుండా వెళ్ళే శ్రీశైలం పాదయాత్రికులు ఎవరైతే ఉన్నారో మూడు లక్షల మందికి చక్కగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చక్కగా ప్రభుపాదుల వారి కృప వల్ల, అలాగే జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయ యొక్క కృప వల్ల భక్తులందరికీ చక్కగా కృష్ణ ప్రసాదం వారందరికీ ఇక నివేదించే కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారు. చాలా చక్కగా చేస్తున్నారు. ఒక హరినామ సంకీర్తన చేస్తున్నారు ఒక పక్క నుంచి, అలాగే ఒక అన్నప్రసాదం వితరణ చేస్తున్నారు. తర్వాత అన్ని ఒక మెడికల్ సౌకర్యం కానీ ఇక్కడ చూస్తే మీకు పక్కనే ఇక్కడ మెడికల్ సౌకర్యం కూడా ఉంది. వచ్చిన భక్తులందరికీ ఏదైనా ట్యాబ్లెట్లు లేకపోతే మెడిసిన్స్ అవి కూడా చాలా చక్కగా అన్ని అందిస్తున్నారు. అన్ని చాలా చక్కగా జరుగుతున్నాయి. ప్రభుపాదుల వారి యొక్క కృప వల్ల, యొక్క భక్తుల యొక్క ఆదరణ కృప ద్వారా, తర్వాత దాతల యొక్క సహకారంతో చాలా చక్కగా ఈ మంచి కార్యక్రమం చేస్తున్నారు. సో వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. మేము కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. హరే కృష్ణ.